హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇండిపెండెంట్ హౌస్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసి బాలాజీ నగర్ అండి, ఓల్డ్ గుంటూరు. ఇది మొత్తం వచ్చేసి 127 Sq.Yards అండి, నార్త్ ఫేస్. లొకేషన్ చూడొచ్చు, మొత్తం చుట్టుపక్కల చూడొచ్చండి. ఇదేనండి హౌస్, ఇదేనండి. బ్యాంక్ ఆక్షన్లో ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి 70 లక్షలు అండి. బ్యాంక్ ఆక్షన్లో ఉంది, ప్రైస్ 70 లక్షలు అండి. చూడొచ్చు, లోపల చూడొచ్చు ఇది హౌస్. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.